ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక 331వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీదికుండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు భీష్ముడు ధర్మరాజుకు లక్ష్మీ నివాస స్థానములు ఏవి అని ధర్మరాజు అడిగితే వివరిస్తూ ఉన్నాడు. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అక్కడనే ఉన్నాడు, ఆ అంపశయ్య దగ్గరే. రుక్మిణికి లక్ష్మీదేవి చెప్పినటువంటిదే నేను నీకు చెప్తున్నానయ్యా. సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు రుక్మిణీదేవికి చెప్పిందట, అది నేను నీకు చెప్తున్నాను అంటున్నాడు. ఏంటిది ఇక్కడ మర్మం? నిత్య సత్యులు నిన్న చెప్పుకున్నాం మనం. నిత్య సత్యులు, శౌచ నిరతులు, గురుభక్తులు, అప్రమత్తులు, దక్షులు, అమలమతులు, సత్కర్మపరులు, విజ్ఞానమం తపము దానము బ్రహ్మచర్యంబు శమముగల్గు వరలు, ప్రీతి నావసించు నిక్కలు, క్రూరు ఆస్తికుల్ కృతజ్ఞుని కుబుద్ధిన్ వర్జింతు ఎంగిలి వర్జించి ఇలువాడి ఘట శుద్ధి కలిగిన కాంతలందు నిల్తు వల్లభ ప్రతికూల నిష్ఠురాత్మనన్య మందిర కామిని అధిక నిద్రయైన మానిని తొరగుదున్ అభ్యనీ తటాకతరు షండ పుష్పవాటముల నిలతు. అసలు లక్ష్మి అంటే ఏమిటి? ఈ పద్యం యొక్క ఆంతర్యం ఏంటి? నేడు ముచ్చరించుకుందాం వివరంగా, అవసరం ఉంది ఖచ్చితంగా. ఆనవాయితీగా చిన్న నుతి స్వీయ రచన విషయాను ప్రవేశం చేసే ముందు, వేదములు ఈశ్వరుని శ్వాసలు, కర్మ నిర్మల మనో సాధనములు, వేదవ్యాస నిర్దేశిత చతుర్వేదములు, చతుర్విధ ఫల సాధన బోధనామృతములు, పరతత్వ మహత్మ్యములు, యోగ పూర్ణంబు సదా యమ నియమాదుల చతుర్వింశతి తత్వములు ఎరుగవలయు. మానవ జీవన విధానం ఎలా ఉండాలి భారతం వింటే తెలుస్తుంది, లేకపోతే తెలవదంటే తెలవదు. అభిజాత్యాలు అడ్డొస్తాయి. వేదములు ఈశ్వరుని యొక్క శ్వాసలయ్యా. కర్మ నిర్మల మనోసాధనములు. ఇది విన్నవాళ్ళు, ఇది తెలిసినటువంటి వాళ్ళు కర్మలు ఎలా విశుద్ధంగా ఉండాలో, ఎంత నిర్మలంగా ఉండాలో, ఎందుకు ఉండాలో, ఉంటే ఫలమేంటో, ఉండకపోతే ఆ ఫలాలు ఎలా ఉంటాయో వేదవ్యాసుడు నిర్దేశించాడయ్యా. చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధికి ఈ చతుర్వేదములు నిర్దేశితములు కదా. ఈ బోధనామృతములు ఎవరైతే వింటారో వీళ్ళకి ఏం తెలుస్తుంది? పరతత్వ మహత్యం ఏంటో అర్థమవుతుంది. ఎందుకు? ఏ తత్వాన్ని అర్థం చేసుకుంటామో ఆ తత్వ సాధనలో నిమగ్నమై ఆ తత్వం యొక్క సాధనకై ఆ బాటలో జీవుడు ప్రయాణిస్తాడు. అది యోగ పూర్ణమవుతుంది. సదా యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణాదులు అష్టాంగ యోగాలు. ఇవి 24 తత్వములు ఎరుగవలయు. మనం ఆ 24 తత్వాలు ఏంటో ఏదో పూర్వం చాలా చాలా వివరంగా నేను మనవి చేశాను, వింటే తెలుస్తుంది. బ్లూటిక్లు అయితే ఇస్తున్నారు, వినటం మాత్రం తక్కువ. ఇక్కడ లక్ష్మి ఎవరి దగ్గర ఉంటుంది? నిత్య సత్యులు. చూడండి, వినండి. అసలు లక్ష్మి అనగా కేవలం ధనమేనా? జనాన్ని ముంచి దోచి కొల్లగొట్టి మాయమాటలు చెప్పి ఏం చేసుకుంటారు? అది ధనం అనిపించుకుంటుందా? కాదు. మరి ఏది? శుచి, శుభ్రత, సరళత. రెండు సబ్బు పెట్టి 4 సార్లు చేతులు కడుక్కోవటం శుచి కాదండి. అంతర్బహిర్శుద్ధి తత్సర్వం వ్యాప్తి నారాయణం. అప్పుడు ఆయన వ్యాపించి ఉంటాడు. అందం, ఏది అందం? సత్యం శివం సుందరం సుందరకాండ చాలా వివరంగా చెప్పుకున్నాం. కనిపిస్తూ వినిపించే రాముడు నాయకుడా, వినిపించకుండా రామనామం కనిపిస్తూ రామనామం గానం చేస్తున్నటువంటి సుందరుడు హనుమ సుందరుడా? ఎవరు సుందరుడు అన్నది సుందరకాండలో సుందరమైన ప్రశ్న. చాలా వివరంగా చెప్పుకున్నాం ramayanam లో. కాబట్టి నిత్య సత్యం, లయిస్తే అబద్ధాలు పుట్టలు. చెప్పిన మాట చెప్పిన చోట చెప్పకుండా పిట్టల దొర వేషం వేసి ఆయన మైండ్ గేమ్ ఆడతాడండి. సన్నాయి నొక్కులు నొక్కి దాచుకో దోచుకో, పతనం అవ్వు, సమాజాన్ని పతనం చెయ్యి, సంస్కృతి సాంప్రదాయాన్ని బలిపెట్టు. ఇది కాదండి నిత్య సత్యం. గురుభక్తులు మత్తులు కానివారు. ఇక నేను చెప్పక్కర్లా. మత్తు ధనమెక్కిన మదమెక్కిన మదమెక్కిన మత్సరమెక్కును మత్సరమెక్కిన మరిమరి ఎక్కును, ధనముడిగిన మదముడుగును, మదముడిగిన మత్సరముడుగును, మత్సరముడిగిన మరిమరి ఉడుగును. కాబట్టి ఆ మత్తులు కానటువంటి వారు కార్యసాధకులు, విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానములతో ధర్మకార్య నిర్వహణ దక్షత కలిగినటువంటి వాళ్ళు, స్వచ్ఛమైనటువంటి మనస్సు, విజ్ఞానం, తపస్సు, దానం, బ్రహ్మచర్యం, ఇంద్రియ నిగ్రహం, పాత్ర శుద్ధి, ఓ 4 సార్లు కుండను గీకి గీకి వండటం కాదండి. పాత్ర అంటే మన జీవనం, ఇదొక పాత్ర, ఇదొక భాండం. ఈ భాండ శుద్ధి, ఈ క్షేత్రం యొక్క శుద్ధి, గృహనీతి గల స్త్రీలు, ఇది చాలా చాలా లోతైన పదం. నారీమణుల గురించి నిన్ననే నేను విన్నవించాను. కారణం ఇదే, ఎక్కడ స్త్రీ సౌభాగ్యవతి అయి ఉంటుందో, సౌభాగ్యవతి తాను సుఖపడుతుంది, తన ద్వారా తన కుటుంబాన్ని సుఖపెడుతుంది. అసలు ఏది సుఖం, ఏది దుఃఖం, ఏది భాగ్యం, ఏది దరిద్రం? ఎత్ర నార్యంత్య పూజితే తత్ర రమంతే దేవత అన్నటువంటి శాస్త్రం మనుధర్మశాస్త్రం. దీన్ని అడ్డం పెట్టుకొని ఏడుస్తారు. ఒక ముక్క చదవరు, ఒక ముక్క చదువుతారు. అయ్యా, పాత్ర శుద్ధి, గృహనీతి గల స్త్రీలు, ఎందుకు ఆ గృహమే ఉద్ధరిస్తుంది. ఈ తిథి ఆ తిథి అని లేకుండా ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని ఆదరించి పంపగలిగినటువంటి ఓ దివ్యమైనటువంటి ఆశ్రయము గృహస్థాశ్రమం. దీనికి వ్యతిరేకంగా ఉన్నాయన్నీ కూడా లక్ష్మీ నివాసములు కాజాలవు. ఈ విధంగా ఉన్నవే లక్ష్మీ నివాసములు. లక్ష్మి అడిగితే లక్ష్మీదేవి చెప్పింది, రుక్మిణీదేవి స్వయంగా అడిగితే ఆవిడ స్వయంగా రుక్మిణీదేవికి చెప్పింది అని ఈ వివరం అంతా చెప్పాడు. దేంటి దీని అర్థం ఏంటి? ఆ విధంగా ప్రతి వ్యక్తి ఈ సమాజం జీవించాలి. ధర్మరాజు తాత జన్మ రాహిత్యం కావాలి కదా, విష్ణు భక్తిని బోధించవా అని అడిగాడు. అడిగితే శాశ్వత సుఖమే మోక్షం, అదే నిర్వాణం. దానిని ఎవరు విడమర్చి చెప్పలేరు. అందుకనే నిన్న చిద్విలాసం అనుసంధానం చేయటానికి కారణం ఇదే. ఆ గోదావరి తీర ప్రాంతంలో శాశ్వత నిద్రలు, ఆ చితులు మడులు కట్టుకుని హారత పడతా ఉంటాయి. చెప్పాను నిన్నంతా కూడా. అది వింటే తెలుస్తుంది, మనం వినం, ఎందుకంటే చెప్పేది మనోడే కదా, ఏంటి వినేది? కొంత చాలా కటువుగా ఉంటుంది కాదండి, బాధా పరితప్త హృదయంతో మీకు విన్నవిస్తున్నటువంటి నివేదన. ఎందుకో పూర్ణంగా భారతం అయిపోయిన తర్వాత చెప్తాను, మధ్యలో మాట్లాడటం ధర్మం కాదు. అనేక ప్రకృతులకు ఆకృతి తల్లి. చూడండి మాతృక్షేత్రం ఎంత గొప్పదో. అనేక ప్రకృతులకు ప్రకృతి వికృతి వీటికి కూడా మాతృక్షేత్రమే. అది ఏ అనేక జీవాత్మలుగా జన్మిస్తున్నా తనను తాను విస్మరించదు, వికారం పొందదు. అందుకనే పరమాత్మది ఆయన మాతృహృదయం. రామచంద్రమూర్తిది సాక్షాత్తు అమ్మవారి హృదయం అండి. లక్ష్మీనారాయణుడు, సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు, విడదీయరాని బంధాలు. కారణం ఏంటి? ఎలా జీవించారు వాళ్ళు? ఆ హృదయం మాతృహృదయం, మాతృక్షేత్రాన్ని మించినటువంటిది లేదు కదా. జీవుడు కామానికి దాసుడై సంసార చక్రంలో చిక్కుకుంటాడయ్యా. కాబట్టి సత్వగుణమే వైష్ణవం. నేను చాలా సూక్ష్మీకరించి ముందుకు వెళుతున్నాను, ఎందుకంటే ఇవన్నీ మనకు తెలిసినటువంటి అని అంటారు కదా, మీరు మేధావులు కదా. ఉద్రేకాలు లేనటువంటి మనస్సుతో సంసార భయాన్ని జయించాలి. ఉద్రేకము లేని మనస్సుతో సంసార సారరహిత సంసార జలధిలో జ్ఞానమే చేయుత, అజ్ఞానమే ఎదురీత. ఏనాడో చెప్పారు సినీ కవి కావచ్చుగాక. ఇది మాయామేయ జగంబు కదా. జీవుడు కామానికి దాసుడై సంసార చక్రంలో చిక్కుంటాడు. కామం అనగా అనేక కోరికలు కదా. అందరినీ ముంచేయాలి, చెప్పిన మాట చెప్పిన చోట చెప్పకుండా పిట్టల దొర వేషాలు వేయాలి. అందరూ పిచ్చోళ్ళు. హిందువులు మొద్దు నిద్రపోతున్నంత వరకు ఇది ఇలాగనే సాగుతుంది. జీవుడు కామానికి దాసుడు, సత్వగుణమే వైష్ణవం. ఉద్రేకాలు లేని మనస్సుతో సంసారం ఆ భయాన్ని జయించాలి ముందు. నాయన వినవయ్యా, సనక సనందన సనత్కుమార సనత్ సుజాతాదులు, వశిష్ఠ శంకరుడు, ఈ ఆరుగురు బ్రహ్మతనయులు. అసలు బ్రహ్మ అంటే సృష్టికర్త, ఇక్కడ వ్యక్తి కాదండి. సనత్ సుజాతుడు ఎంత ఉంటాడో తెలుసా? బొటన వేలంతా ఆయన పరిమాణం. ఆ తరువాత మరీచి, భృగుడు, అంగీరసుడు, అత్రి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, వీరంతా కూడా కొడుకులుగా జన్మించారు. సనత్సుజాతుడు నారదునకు చెప్పిన ప్రకారంగా, నారద వినవయ్యా, విష్ణువు నిద్రా సమయం రాత్రి 10,000 యుగాలు, 10,000 యుగములు. మేల్కొనే కాలం అది కూడా 10,000 యుగములే. విష్ణువు తన బీజాన్ని నీళ్లలో నిక్షేపించగా, అందుకనే ఆయన నారాయణుడు. నారమనగా జలం, స్రవంతి, ప్రవాహం, జీవనగతి. ఒక పెద్ద బంగారు గ్రుడ్డు ఏర్పడిందట. విష్ణువు బ్రహ్మను సృష్టించగా ఆయన నేను అనే భావాన్ని పొంది దశేంద్రియములు, పంచభూతములు ఆయన సృష్టించాడు. నీరు సృష్టికి ఆధారం కదా, అది మూల ప్రకృతి కదా. కాబట్టి ఆకాశానికి శబ్దం, గాలికి స్పర్శ, అగ్నికి రూపం, నీటికి రుచి, భూమికి గంధం, ఇవి తన్మాత్రలో ఈ యొక్క వాటి యొక్క గుణములు. ఈ సృష్టి స్థితి లయములు ఏవైతే ఉన్నాయో ఇవి విష్ణువు యొక్క లీల. అంటే అధ్యాత్మికం అంటే జీవుడు, దృష్టి. అధ్యాత్మికం అంటే జీవుడు, దృష్టి అంటారు దాన్నే, అంటే చూసేవాడు. అధిభూతం అనగా దృక్కు, అనగా శక్తి. సృష్టి క్రియ యావత్తు విష్ణుమయం. సృష్టి స్థితి లయములో విష్ణు ఆధారితములు, లయం రుద్రుడు అని సనత్సుజాతుడు నారదుడికి తెలిపాడయ్యా అంటూ అంబరాది భూతముల శబ్దాది గుణములు ఇంద్రియంబులహంకారమిద్ద తేజమనము బుద్ధి అవ్యక్తంబు మహిత వేద వేద్య తత్వంబులి చతుర్వింశతియును. ఇప్పుడే చెప్పుకుంటూ ఉన్నాం మనం. ఆకాశవాదిగా పంచభూతములు, అహంకారం, మనస్సు, బుద్ధి, అవ్యక్తం, ఈ చతుర్వింశతులు 24 తత్వాలు, వేదవేద్య తత్వాలు, ఇవన్నీ కూడా వేదం ద్వారా తెలియబడతాయి. నేను చాలా వివరంగా మీకు లోగడ మనవి చేశాను. కాబట్టి అవ్యక్తం నుండి, అంటే వ్యక్తము కానటువంటిది అవ్యక్తం, 24 తత్వాలు మనకి లభించాయి. దీన్ని సాంఖ్యం అంటారు, అంటే సాంఖ్య యోగం. అవ్యక్తం పరమాత్మ. ఇక అధ్యాత్మం అంటే అనుభవించే జీవుడే అధ్యాత్మ్యం. తాను దృష్టి చూసేవాడు. అధిభూతం అంటే దృష్టి, అనుభవించే పదార్థం, అది సృష్టిలోని గుణదృశ్యం ఏదైతే కనపడుతుందో దాన్ని చూడగలిగినటువంటి శక్తి. అధిదేవత అంటే దృక్కు, చూసే శక్తి, తేజస్సు, పంచభూతాలే దేవతలు, వాటి యొక్క గుణాలు, అది అధిభూతం అని పెంచుకుంటుంది. అనుభవించేది నేనే అనేటువంటి భావనే ఆధ్యాత్మంగా చెప్పబడుతూ ఉన్నాయి. అంటే ప్రసాద మనస్తత్వంతో ప్రాప్తాప్రాప్తములను అనుభవించాలి. పాదానికి గమనం అంతే కదా, ఒక కాలు ముందు ఒక కాలు వెనుక, ఒకదానికొకటి తోడు. పాయి వెనుక విసర్జనం, ఉపస్థకు ఆనందం, పాణికి కర్తవ్యం, వాక్కునకు వ్యక్తవ్యం, తెలియజెప్పటం, వ్యక్తం చేయటం, అధిభూతములు. ఇది వేద నిర్ణయ పద్ధతి. ఇవన్నీ కూడా విష్ణువునికే ఆ మహాసముద్రంలో, విష్ణు అనేటువంటి మహాసముద్రంలో పుట్టి అణగారిపోయే అలలు వంటివి. ఓ సముద్రంలో అలలు అలా లేస్తాయి, అలా అణిగిపోతూ ఉంటాయి. స్వామిలో అలా ఉద్భవిస్తూ ఉంటాయి. ఆ సృష్టి అంతా ఆయనలో అలా లీనమైపోతూ ఉంటుంది.
అవి విష్ణువే సత్యము, అదే జగన్మిథ్య కదా. లోకకర్త విష్ణువు, సృష్టి స్థితికి ఆధారం ఆయనే. రుద్రుడు శివానుమతితో సృష్టించటం, లయించడం చేసే దైవం. ఇది తాళపత్రముల్లో లేదు కనుక దీనిని నేను వదిలేస్తున్నాను, ముందుకెళ్తున్నాను. ఈ విధంగా ఈ రహస్యాన్నంతా కూడా, అంటే మానవ జీవన విధానం ఎలా ఉండాలో, లక్ష్మి ఎవరి దగ్గర ఉంటుందో, అసలు లక్ష్మి అంటే ఏంటో, అది సంపాదించాలంటే జీవన విధానం ఎలా ఉండాలో నిర్దేశిస్తూ చెప్పాడు భీష్ముడు. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏతత్ సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకటరామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి, ఆదరించే ప్రార్థన. బ్లూటిక్కులు మస్తుకొస్తున్నాయి, యూట్యూబ్లో మాత్రం చూసేవాళ్ళ సంఖ్య సరిపోలదు. అధర్మం స్వామి, కనికరించ ప్రార్థన. గడప లోపల గుణం గడప దాటితే హిందవులం ధర్మో రక్షతి రక్షిత. సీతారాం. శ్రీరామ ఛానల్ సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన.